హాయ్ అండి అందరికీ. ఆహా, చూస్తూనే మటన్ తినాలనిపిస్తుంది కదా. నేనైతే ఈరోజు మా ఇంట్లో మటన్ కూరనే చేస్తున్నాను. ఇది ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ముప్పావు కేజీ మటన్ తీసుకుంటున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలు, అంటే కొంచెం పెద్ద సైజు ఉంటే బాగుండదని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టిన. అదేవిధంగా ఒక 2 సార్లు కడిగి పక్కన పెట్టేసిన. ఇప్పుడు దీనికోసం ఒక 5 పచ్చిమిర్చీలు, అదేవిధంగా 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కూర చేయడానికి నేను విజిల్ కుక్కర్ వాడుతున్నాను, లేదంటే మామూలు బౌల్లో కూడా వండుకోవచ్చు. దీనికి కావాల్సిన నూనె 70 ml వరకు నూనె వేసుకుంటున్నా. అది కొంచెం వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా కచ్చా పచ్చాగా, అంటే మరీ పేస్ట్లా కాకుండా పెద్ద ముక్కల్లా కాకుండా స్క్రాప్ లాగా చేసుకొని వేసేసుకోవాలి. మటన్ ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, అందుకోసమని ఉల్లిపాయలు బాగా పేస్ట్ లాగా చేయకుండా ఎలా వేసుకున్నా కూడా సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఇదంతా కూడా కొంచెం మీడియం మంట మీదనే ఉంచి చేసుకోవాలి. మెల్లగా నిదానంగా ఫ్రై అయితేనే బాగుంటుంది, లేదంటే ఉల్లిపాయ కొంచెం తీయ తీయగా వస్తుంది. తర్వాత దీంట్లో మళ్ళీ పచ్చి ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా కలపాలి. తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను. మామూలు కూరల కన్నా కొంచెం దీంట్లో పసుపు ఎక్కువనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏమీ కలపలేదు, దీంట్లో వట్టి కడిగి ఉంచుకున్న మటన్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఇదన్నీ అంతా కూడా మంచిగా ఇలా బాగా కలపాలి. ఎట్లా ఒక 2 నిమిషాలైనా కలపాలి, ఎందుకంటే మనం ముందు వేసుకున్నవన్నీ కూడా మటన్కు మంచిగా పట్టాలి కాబట్టి అన్నీ కూడా మంచిగా కలిసేటట్టు ఇలా బాగా కలపాలి. ఇప్పుడు కూడా స్టవ్ మీడియంలోనే ఉంచుకోవాలి, మరి హైలో ఉంచుకోవద్దు, మరి లోలో ఉంచుకోవద్దు. ఇప్పుడు కుక్కర్ మూతను రివర్స్లో ఇలా పెట్టేసి ఒక 4-5 నిమిషాల తర్వాత దీన్ని మళ్ళీ మూత తీసి కలపాలి. ఇట్లా ఉప్పు కారం వేయకముందు కొంచెం సేపు అయినా ఇలా ఉడికించుకోవాలి, చాలా చాలా బాగుంటుంది ఇట్లాగే. తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపోయేంత కారపొడి వేసుకోవాలి.
తర్వాత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. కొందరు ఉప్పు కారం ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కాబట్టి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఎలా కలపాలి. మటన్లో వేసుకునే అన్నీ కూడా మంచిగా మటన్కు పట్టాలంటే ఈ పాటైనా చేసుకోవాలి. ఇట్లా చేస్తేనే మనం వేసుకునే అన్నీ కూడా నిదానంగా మంచిగా వాటన్నింటికి ఉప్పు కారం కానీ మసాలాలు కానీ అన్నీ కూడా మంచిగా పడతాయి అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి మనం ఒక 2-3 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు 3-4 చొప్పున వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కూడా మంచిగా అన్నింటినీ కలిపేయాలి. కలిపేసి మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత రివర్స్లోనే పెట్టాలి. చూడండి ఎలా తయారైందో. ఇట్లా కొంచెం నీరు ఊరినట్టుగా అవుతుంది. ఇట్లా ఉడికితేనే మటను బాగుంటుంది. పచ్చివాసన అనేది ఏమి ఉండదు కదా, అందుకోసమని ఇట్లా చేసిన మటను మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మటన్ పూర్తిగా ఉడకడానికి మంచిగా నీళ్ళు పోయాలి. ఒక గ్లాస్ వరకు మంచినీళ్ళ గ్లాస్తోనే ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసేసి తర్వాత ఇప్పుడు పుదీనా ఆకులు కూడా వేసేసుకొని అవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసి ఇప్పుడు విజిల్ కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకా ఒక 5 లేదంటే 6 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచాలి. ఇంకా కొంచెం మటన్ ఉడకనట్టు అనిపిస్తే ఇంకొక విజిల్ ఎక్కువ పెట్టినా పర్వాలేదు. తర్వాత మటన్ ఉడికిందో లేదో చూడటానికి దాంట్లో నుండి ఒక చిన్న పీస్ తీసి స్పూన్తోని ఇలా మెల్లగా అనాలి. ఓకే, పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనిపిస్తే ఇంకా చివరగా కొత్తిమీర ఆకు లేదంటే వేయించిన ధనియా పౌడర్ ఏది ఉంటే అది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మటన్ అయిపోయినట్టే. ఇంకా దీనికి మంచి కాంబినేషన్ అంటే బిర్యానీ రైస్, లేదంటే చపాతి, లేదంటే జొన్న రొట్టె, ఇట్లాంటివి ఏదైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాగే మీరు కూడా చేసుకోండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైనున్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. Thank you.